శ్రీ తోట త్రిమూర్తులు గారు నా పైన కొన్ని కొన్ని అసత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అందులో మొదటిది మండపేట ఫిషర్మెన్ మత్స్యకారుల యొక్క సమావేశంలో కరోనా సమయంలో ఆయన ఏం చేశాడు అని మళ్ళా రెండోసారి మూడోసారి ఇంకాను అంతకుముందు ఒకసారి అడిగాడు. దానికి నేను క్లియర్గా సమాధానం చెప్పాం. బాబు, నీ కూడా తిరిగే కామత్ పాపరావు గారిని అడుగు, అడిగితే ఆయన చెప్తాడు. ఆయన నన్ను ఫోన్ చేసి కరోనా సమయంలో మీరు ఇచ్చే కిట్ల వల్ల చాలా ఆనందం ఫీల్ అవుతున్నారు, ఆ పార్టీ ఈ పార్టీ అనే సంబంధం లేకుండా అన్ని కులాలకి ఎవరైతే కరోనా బారిన పడ్డారో అందరూ మీరు కిట్లు ఇస్తున్నారో మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి ఆయన ఫోన్ చేశాడు. అదే సాక్ష్యం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మరి మీరు ఏంటో తెలీదు, కుక్కతో వంకరలాగా అంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే కొంతమంది అని నమ్ముతారేమో అన్న ఒక ఏదో ఉంది ఓ సామెత, బ్రాహ్మణుడు మేక కథలాగా. కానీ అది చెప్పిన దాని కౌంటర్ వాళ్ళకి మానేశారు, లేదా దాని వివరం చెప్పడం మానేశారు. మళ్ళీ అదే పేలాపన. ఏంటిది అంటే ఇంకా ఈ ట్రిక్కులు ఇంకా మానరా త్రిమూర్తులు గారు మీరు. ఇదొక విషయం. రెండో విషయానికి వస్తే కపిలేశ్వరం మండలం కపిలేశ్వరం గ్రామ పంచాయతీ, నువ్వు మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోయావు, నేనేదో 2 ట్యాంకులు కట్టించేసాను, కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాను అంటున్నారు. మరొకసారి మీరు గతం మర్చిపోతుంటే ఎలాగండి? 2,58,00,000తో వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ కపిలేశ్వరంతో సహా, ఓన్లీ కపిలేశ్వరం 2,58,00,000, మొత్తం మండపేట నియోజకవర్గం 96 కోట్లు, 2,58,00,000 కపిలేశ్వరం గ్రామం. మరి దాన్ని మనం ఆవేళ అటు నీకు రామపురం నియోజకవర్గం శాంక్షన్ అయినాయి, మండపేట నియోజకవర్గంలో మాకు ఇక్కడ శాంక్షన్ అయినాయి. దాన్ని ఈ గవర్నమెంట్ రాగానే రద్దు చేసి 3 సంవత్సరాలు గాలి కుదిలేసి ఎన్నికల ముందు మీరు మొదలుపెట్టి ఇంటింటికి కుళాయి అని చెప్పి ఏదో మా పేరు మార్చి మీరు మొదలుపెట్టి దాన్ని ఇంకా పూర్తి చేయకుండా 5 సంవత్సరాల పాటు ప్రజలను అష్టకష్టాలు పెట్టి ఏం చేశాడు? నీళ్ళు కూడా ఇవ్వలేకపోయాడు. ఏంటండి మాటలు? మరి మీరు ఏం చేశారు? ఆయన క్యాన్సర్ శాంక్షన్ అయిందని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్, అది స్టేట్ గవర్నమెంట్ కూడా కాదు. మరి ఆ మంచినీళ్ళ కాడ కూడా మీకు రాజకీయమా, మీకు మీ పార్టీకి? దీనికి సమాధానం కపిలేశ్వరం గ్రామే కాదు, 43 గ్రామాల జనాలు కూడా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు చౌదరి అని చెప్పి ఒక చూపించారు. మరి ఈయనే చౌదరి మధ్యలో ఉన్న మన జనసేన అధ్యక్షులు అసలు ఏమాత్రం కనీస ఇంగిత జ్ఞానం లేదా? నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, లీలాకృష్ణ గారు మండపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి, నేను మండపేట నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జిని, తెలుగుదేశం అభ్యర్థిని, ఎన్డీఏ అభ్యర్థిని. మరి దీన్ని పట్టుకుని మరి ఆ ముగ్గురు కలిశారు, అంగో వాళ్ళ కుల రాజకీయాలు చేసుకోవచ్చు, నేను చేయకూడదు అంటే మీ మాటలోనే వచ్చేస్తుంది మీ యొక్క డోలాతనం.
మీరు భయపడుతున్నారో, మీరు ఇక్కడ ఏమి మీకు ఏ సినిమా లేదు, నిజంగా మీకు సినిమా ఉంటే, నిజంగా మీరు నెగ్గుతారని మీకు ఒక నమ్మకం ఉంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయండి. అప్పుడు మీ అనుచరులు నమ్ముతారు మిమ్మల్ని. ఓహో మా ఓడు కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అందుకే రాజీనామా చేశాడని. మీరు ఓడిపోతున్నారన్న విషయం మీ సర్వే ద్వారా మీకు తెలిసింది. మీకు తెలుసు కాబట్టే ఏదో ఇంక ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా, ఉత్సవం నీచం తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా సినిమా అయిపోయిందని మీకు నమ్మకం ఉంది కాబట్టి, మీరు ఎమ్మెల్సీ పదవినే ఎలాగ మీరు ఎమ్మెల్యే నెగ్గుతామని చెప్తున్నారుగా, మరి ఇంకెందుకు ఎమ్మెల్సీ పదవి? రాజీనామా చేయండి. ఖచ్చితంగా మీ అనుయాయులు మాత్రం ఓహో మా వాడు కూడా దేమా ఉంది అని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్ముతారు. అంతే తప్ప మరి ఏదో కథ చెప్పి ఏదో చేస్తూ ఉంటాం అన్నది కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక వీడియో చూడండి సార్.
టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సుభాష్, అతనికి ఏ విధంగా పోటీ ఉండే అవకాశం ఉందంటారు?
ఇది
ఏ విధంగా పోటీ అంటే ప్రజలు ఓటేసే వాళ్ళు కూడా చూస్తారు ఇవన్నీ. గెలిచినా ఓడినా బోసు గారు కానీ లేకపోతే నేను కానీ రామచంద్రపురంలో ఉండేవాళ్ళమే, దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడో, ఓడిపోతే ఎక్కడ ఉంటాడు అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకోవాలి. దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పడానికి ఏం లేదు. విజ్ఞత కలిగినటువంటి ప్రజలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏం చెయ్యాలి, ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది తెలియనటువంటి అమాయకులు మాత్రం కాదు. తప్పనిసరిగా ఎవరికి ఓటేయాలి అనేటువంటిది చేసే మంచి నిర్ణయం చేస్తారనేటువంటిది నా అభిప్రాయం.
సార్ చూస్తున్నా ఇదే పరిస్థితి ప్రధానంగా రామచంద్రపురం.
సార్ ఇప్పుడు దీని అర్థం ఏంటండి అయ్యా అంటే, రామచంద్రపురంలో అభ్యర్థి ఆయన స్థానికుడు కాదు, ఆయన ఉండడు. కానీ నేను స్థానికుడిని, తను త్రిమూర్తి గారు బోస్ గారు స్థానికులు, నెగ్గినా ఓడినా రామచంద్రపురంలో ఉంటాం. అంటే మండపేట ఉండడైనా. మరి మొన్న మాట్లాడిన మాటలే సుభాష్ గారు మన ఎవరో మన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అబ్బాయి నామినేషన్ వేసిన నాడు మాటలు అంటే 10 రోజులు కూడా పూర్తవలేదు. అంటే మీ యొక్క నైజం, మీ లోప మీ మనసులో ఉన్న మాట బయటకు వచ్చింది. నేను రామచంద్రపురంలోనే ఉంటాను, కానీ ఇక్కడేం చెప్తున్నావు, నా అడ్డా మండపేట. మరి ఏంటిది మీరు అడ్డా మండపేట అయితే రామచంద్రపురం ఉండటం ఏంటి? దీనికి సమాధానం ఏం చెప్తారంటే తోట త్రిమూర్తులు గారు దీనికి సమాధానం ఏం చెప్తారు అంటే, మీకు కావాల్సితేనేమో ఇలా మాట్లాడతారా, రామచంద్రపురం దగ్గరికి వచ్చేటప్పటికేమో నేను రామచంద్రపురంలోనే కాపురం ఉంటాను, నేను రామచంద్రపురంలో నెగ్గినా ఉన్నా రామచంద్రపురంలో ఉంటానని మీరు చెప్తారా సమాధానం? అంటే ఇంకా మీ నాలిక ఎన్ని నాలికలు మీ అంటే మీకు ఎన్ని నాలికలు ఉన్నాయి?
దీనికి కూడా సమాధానం చెప్పి తీరాలి. గ్రావెల్ విషయం మాట్లాడుతున్నారు. ఏటో ఆ పెద్ద ఆయన చేత మాట్లాడిచ్చారు, ఏదో కథ రాసి ఇచ్చారు, ఆయన పాపం తిరిగి చదివేశాడు అంటున్నారు. తెలియక కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఆయన దగ్గర. ఎందుకు ఇది ఈ కంపు ఇంతే, ఈ కంపు అని చెప్పి ఆయన మాతో చెప్పాడు. ఆయన తోట త్రిమూర్తులు అంటేనే కంపు అని చెప్పి పెద్ద ఆయన చెప్పాడు మాకు. మరి ఇక్కడ మరి ఈ గ్రావెల్కి ఏదో ఇద్దరు ముగ్గురు చేత మాట్లాడిస్తున్నారు. ఎన్ని వేల లారీలు ఇక్కడ తోలి, పదుల లారీలు లేదా వందల లారీలు, ఎన్ని వేల లారీలు చాలా ఈవేళ కూడా మేము మరి ఆ వేళ మీడియా వారే పట్టుకున్నారే, మరి దానికి సమాధానం చెప్పలేదే. అంటే మీరు మసిపూసి మారడికాయ చేయడంలో, కబుర్లు చెప్పడంలో పూర్తిగా మీరు సిద్ధహస్తులు. అందుచేతే మీకు నచ్చినట్టు మీరు ఏం కావాల్సింది మీరు చేసుకుంటున్నారు తప్ప, మరి దోపిడీ అయితే సుమారు 20-30 కోట్లు దోపిడీ చేసి కేశవరంలో ఒక గ్రావెల్ కొండ మీద ఈవేళ మీరు కథలు చెప్తున్నారంటే మరి ఏమన్నా అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా మీ మాటల్లోనే మీ యొక్క ఆందోళన, మీరు భయపడుతున్నారని చెప్పి అందరికీ అర్థమవుతూ ఉంది. ఎందుచేతనంటే మా పెద్దలను చూసి మీరు భయపడుతున్నారు. ఈవేళ మేము ఇక్కడ కులాలు నేను మాట్లాడుతున్నానంటే ఎందుకు కుల రాజకీయాలు చేసి మీరు కుల రాజకీయాలు చేసి నేను చేస్తున్నానంటారు.